సోదరులారా. అందుకే ఏదైతే మనకు చెప్పారో, ఏ వ్యక్తి అయితే ఉదయం మూమిన్ ఉంటాడో సాయంత్రం వరకు కాఫీర్ అని కూడా అవుతాడని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. అంటే మూమిన్ ఏ వ్యక్తి అయితే విశ్వాసి ఉంటాడో ఉదయం, అదే సాయంత్రం కాఫీర్ కూడా అయ్యే సూచనలు. ఎందుకంటే అంత భయంకరమైన ఫిత్నాలు కూడా ఈరోజు మనం సమాజంలో చూస్తున్నాం. ఆకర్షణ ఏదైతే మూవీస్ కానీ వెబ్ సిరీస్లు కానీ భయంకరమైన ఆకర్షణ, భయంకరమైన అశ్లీలము ఈనాడు యావత్తు ప్రపంచంలో సోషల్ మీడియాలో చాలా విస్తలవిడిగా వ్యాపించింది సోదరులారా. మరియు కొన్ని కంట్రీస్ ఏదైతే అమెరికా ఉన్నాయో భయంకరమైన ఈ కంట్రీలలో ఎంత ఘోరం అంటే వ్యభిచారం కానీ అశ్లీలం కానీ చాలా భయంకరంగా వ్యాపించింది సోదరులారా. అదేవిధంగా మనము ఇంకో కొంతమందిని చూస్తే లివింగ్ రిలేషన్షిప్ అని చాలా పెద్ద ఫితనా ఇది. ఏదంటే మాకిద్దరికి అభిప్రాయాలు అయిన తర్వాత మేము పెళ్లి చేసుకుంటాము అంటే తర్వాత మేము కలిసి ఉన్న తర్వాత మాకు విడిపోవాలనుకుంటే మేము విడిపోతాము. ఇది ఎంత భయంకరమైన, ఎంత సిగ్గుమాలిన పని అంటే సోదరులారా మీరు గమనించాలి. ఏ స్త్రీ అయినా కానీ ఏ పురుషుడైనా కానీ ముందు వ్యభిచారానికి పాల్పడి తర్వాత ఒకరికొకరి అభిప్రాయాలు కలవలేదు అని చాలా ఈజీగా విడిపోతుంటారు. తనకు తాను మోసం చేసుకుంటుంది, ఇతరులకు కూడా మోసం చేస్తుంది స్త్రీ. అదేవిధంగా పురుషుడు కూడా తనకు తాను మోసం చేసుకున్నాడు, ఇతరులకు కూడా మోసం చేస్తున్నాడు.